Hi friends, welcome to Teacher Buzz official. So ఇవాళ వీడియో వచ్చేసి DSC Telugu, SGT, SA, TGT, పీజీటీకి prepare అయ్యే వాళ్ళకి గ్రామర్కి సంబంధించిన అలంకారం సంబంధించిన ఇంపార్టెంట్ బిట్స్ చూద్దాం. ప్రీవియస్ వీడియోస్లో మన ఛందస్సు సంబంధించిన ఇంపార్టెంట్ బిట్స్ చేసాము, ఒకసారి చూడండి. ఓకే, ఇప్పుడు అలంకారానికి సంబంధించిన ఇంపార్టెంట్ బిట్స్ చూద్దాం. సో యూస్ఫుల్ అండి. Okay, so let's begin the video. Video నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఓకే అండి, thank you. So ఇక్కడ ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసి కావ్య శోభాకరాన్ ధర్మాన్ అలంకారన్ ప్రత్యక్షతే అని అలంకారాలను నిర్వచించినది దండి. నెక్స్ట్, భరతుడు పేర్కొన్న 4 అలంకారాలు లేనిది అర్ధాంతరన్యాసం. అలంకార సాంప్రదాయానికి మూల పురుషుడు భామహుడు. అప్పయ్య దీక్షితులు కువలయానందం పేర్కొన్న అలంకారాలు ఎన్ని? 124. తెలుగు భాషలో వెలువడిన మొదటి అలంకార గ్రంథం ఏది? కావ్యాలంకార చూడమణి. కావ్యాలంకార సంగ్రహము గ్రంథంలో అలంకార వివరణ ఏ ఆశ్వాసంలో ఇవ్వబడింది? పంచమ. ఈ క్రింది వారితో అలంకార వసంతం గ్రంథ రచయిత ఎవరు? క్రింది వారిలో అలంకార వసంతం గ్రంథ రచయిత చలమచర్ల రంగాచార్యులు. నెక్స్ట్, భోజుడు అలంకారం మొత్తం 72 అని ఏ గ్రంథంలో పేర్కొన్నాడు? సో ఆన్సర్ వచ్చేసి సరస్వతి కంఠాభరణం. నెక్స్ట్, లక్ష భక్ష్యాలు తినేవాడికి ఒక భక్ష్యం లక్ష్యమా? ఇందులో అలంకారం ఏది? వృత్యానుప్రాస. నెక్స్ట్, శబ్దాలంకారాలు ప్రధానంగా ఎన్ని విధాలు? సో ప్రధానంగా 6 విధాలు శబ్దాలంకారాలు వచ్చేసి. నెక్స్ట్ క్వశ్చన్, విశ్వనాథుడు సాహిత్య దర్పణంలో పేర్కొన్న అలంకారాలు ఎన్ని? 88. నెక్స్ట్ 12th question, ఉపమాన సర్వాలంకార బీజం అని చెప్పిన వారు వామనుడు. పక్షి వాహనుడు ప్రత్యక్షమై విపక్షులకు రాక్షసులను శిక్షించెను. ఇది ఏ అలంకారం? ఇది వృత్యాను ప్రాసాలంకారం. నెక్స్ట్, ముక్తపద గ్రస్తాలంకారాలు ఎన్ని విధాలుగా చెప్పవచ్చు? 2 విధాలు. నెక్స్ట్, ఒకే రకమైన అక్షరాల జంటను కానీ సమూహంను కానీ అర్ధభేదంతో వ్యవధానం పాటించినచో అది ఏ అలంకారం? అది వచ్చేసి యమకం. నెక్స్ట్, వృత్యానుప్రాసను 12 రకాలుగా పేర్కొన్న అలంకారికుడు భోజుడు. నెక్స్ట్, నరసింహుజూడ కన్నులు కన్నులు ఇందులోని అలంకారం లాటానుప్రాస. సౌందర్యం అలంకార అని అలంకారం నిర్వచన చేసినవాడు మమ్మటుడు. నెక్స్ట్, ఉపమానం యొక్క గుణక్రియ సంబంధంతో ఉపమేయాన్ని ఉపమానంగా ఊహించి చెప్పడాన్ని ఏమని అంటారు? వృత్తిదీక్ష. ఆయనకు శాంతి మంత్రం ఆమె పాట అనే దానిలో ఉన్న అలంకారం రూపకం. అలంకారాలు లేని సరస్వతిని విధవతో పోల్చిన గ్రంథము అగ్నిపురాణం. జగన్నాథ పండితరాయలు రసగంగాధరంలో మొత్తం ఎన్ని అలంకారాలు పేర్కొన్నాడు? 69. కావ్యాలంకార సార సంగ్రహం గ్రంథ రచయిత ఎవరు? ఉద్భటుడు.
కావ్యాలంకార సంగ్రహం గ్రంథానికి ప్రసిద్ధమైన వ్యాఖ్యానం రచించిన వారు సన్నిధానం సూర్యనారాయణ శాస్త్రి. నెక్స్ట్, సంసార సాగరం, కీర్తికాయం మొదలైన పదాలలోని సమాసము ఏది? రూపకం. జాతి అలంకారమని ప్రాచీనులు వ్యవహరించిన అలంకారం ఏది? స్వభావోక్తి. నెక్స్ట్, ముఖచంద్రుడు ప్రకాశిస్తున్నాడు. ఇందులోని అలంకారం రూపకం. అమృతత్వం చేత చంద్రుడు, సౌందర్యం చేత రాణి విరాజిల్లుచుండును. ఇందులోని అలంకారము దీపకం. ఆ రాజు స్త్రీల చేత మన్మధుడిగాను, యాచకుల చేత కల్పవృక్షముగాను, విరోధుల చేత యముడిగాను చూడబడెను. ఇది ఏ అలంకారము? ఇది ఉల్లేఖ అలంకారం. అంటే ఒకే వ్యక్తి రకరకాలుగా పోల్చబడడం. నెక్స్ట్, ప్రకృత అప్రకృతములకు ధర్మైక్యం చెప్పబడినచో అది ఏమగును? అది దీపకం. ప్రకృతి అప్రకృతుల గురించి చెప్పే దీపకం. నెక్స్ట్ క్వశ్చన్, వాచ్య గమ్య అనే రెండు విధాలైన భేదాలున్న అలంకారము ఉత్ప్రేక్ష. చేత వెన్నముద్ద, చెంగల్వ పూదండ, బంగారు మూలత్రాడు, పట్టుదట్టి. ఇందులో అలంకారం స్వభావోక్తి. నెక్స్ట్, జయదేవుడు చంద్రాలోకంలో రూపాలంకారానికి ఎన్ని భేదాలు చెప్పాడు? 6. నెక్స్ట్, గోరంతలు కొండంతలుగా వర్ణించడం. ఇది ఏ అలంకారము? ఇది అతిశయోక్తి. ఓ గంగా, పాపులను సైతం స్వర్గానికి పంపే నీకు వివేకం ఎక్కడిది? అందులో గల అలంకారము వ్యాజస్తుతి. నెక్స్ట్, సాదృశ్యం వలన ఒక వస్తువును చూసి మరొక వస్తువుగా భ్రమించినచో అది ఏ అలంకారం? సో ఇది భ్రాంతిమతి. సో భ్రమించడం అనేది భ్రాంతిమతి అలంకారం. నెక్స్ట్ క్వశ్చన్, రాజ్యాలను ఏలినారు వేల వేల రాజులు, చివరికి ఎవరు ఉంచినారు కులసతులకు గాజులు. ఇందులోని అలంకారం అంత్యానుప్రాస అలంకారం. నెక్స్ట్, కందర్ప దర్పములకు సుందర దరహాస రుచులు. ఇందులోని అలంకారం చేకానుప్రాస. నెక్స్ట్, రామరావణ యుద్ధము రామరావణుని వలె ఉన్నది. ఇందులోని అలంకారం అనన్వయం. నెక్స్ట్ క్వశ్చన్, ఉపమాన ఉపమేయములకు సాదృశ్యం వలన అదియా ఇదియా అని కలిగిన సమానమైన సంశయం గల అలంకారం వచ్చేసి సందేహం. అదియా ఇదియా అంటే సందేహ అలంకారం. సో ఇది అలంకారానికి సంబంధించిన ఇంపార్టెంట్ బిట్స్. సో మరికొన్ని ఇంపార్టెంట్ బిట్స్ మరొక వీడియోలో చూద్దాం. ఓకే అండి, thanks for watching. Please like చేయండి. మీరు ఇచ్చే లైకే నాకు మోటివేషన్గా నేను తీసుకొని మరిన్ని వీడియోస్ చేయగలుగుతాను. ఓకే అండి, thanks for watching.